Hi everyone, welcome to JRS jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో బ్యూటిఫుల్ డిజైనర్ జ్యువెలరీస్ అయితే తీసుకొచ్చానమాట. ఈ వీడియోలో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉన్నాయి. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా మంచి కలెక్షన్. అండ్ ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి జర్మన్ సిల్వర్ పూజా ప్లేట్ అనమాట. ఇంకా ఉన్నాయి, నేను అవి కూడా చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు పంకిన్స్ అనమాట. స్ట్రాబెర్రీ పంకిన్స్లో మీకు 3 లైన్స్లో కస్టమైజ్ చేసిన హారం అనమాట. ఈ బంచ్ కాస్ట్ అనేది కూడా ఎంత పడుతుంది అనేది చూడండి. మీరు కావాలంటే దీన్ని గోల్డ్ అయినా కస్టమైజ్ చేయించుకోవచ్చు, లేదంటే ఇలా బంచ్ ఇలా వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. అండ్ క్వాలిటీ కూడా ఒక్కసారి మీరు చూసుకోండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. రియల్ స్ట్రాబెర్రీ పంకిన్స్ అనమాట. చాలా బెస్ట్ ప్రైస్కే ఇస్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి తులిప్స్లో కస్టమైజ్ చేసిన 2 స్టెప్స్ హారం అనమాట. 2 స్టెప్స్ వస్తుంది, 22 ఇంచెస్ వరకు ఉంటుందన్నమాట. ప్రైస్ కూడా మీకు ఓన్లీ 1150 రూపీస్ విత్ స్టడ్స్ అనమాట. స్టడ్స్ కూడా మీకు బాలాజీ ఐడిల్తో ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అయితే చూపిస్తానండి. ఇవి కూడా మీకు తులిప్స్ బీడ్స్ అండ్ వచ్చేసి మీకు స్వెరక్సీస్ అనమాట. స్వెరక్సీలో కస్టమైజ్ చేసింది 2 స్టెప్స్తో. ఇది కూడా మీకు 2 ఇలా వస్తుంది 2 లైన్స్లో. అండ్ విత్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇది కూడా మీకు ఓన్లీ 1150 రూపీస్ కాస్ట్ అయితే పడుతుంది. అండ్ స్వెరక్సీ పర్ల్స్లో కస్టమైజ్ చేసిన బ్యూటిఫుల్ 2 లైన్స్ సెట్ చైన్ అండి, మైక్రో గోల్డ్ ప్లేటెడ్తో వస్తుంది. అండ్ ఇవి కూడా మీకు స్వెరక్సీ పర్ల్స్ అనమాట. నీట్గా కస్టమైజ్ అయితే చేశారనమాట, మంచిగా క్యాప్స్ ఇచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు 999లో మీకు మల్టీ కలర్ బీడ్స్ అనమాట. ఇక్కడ కస్టమైజేషన్ చూడండి, ఇక్కడ చాలా బాగుంటుంది. అండ్ రెగ్యులర్గా వేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. అండ్ దీనికి ఒక పెండెంట్ అటాచ్ చేసుకొని వేసుకున్నారంటే పార్టీ వేర్కైనా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి హ్యాంగింగ్ బ్యూటిఫుల్ మీకు డైమండ్ ఇయర్ రింగ్స్ అనమాట. డైమండ్ బీడ్స్లో జుమ్కాస్ చాలా బాగుంటాయి. అండ్ 650 రూపీస్, ఓన్లీ 650 రూపీస్ అనమాట. బ్లాక్ డైమండ్స్లో కస్టమైజ్ చేసిన ఇది బ్లాక్ బీడ్ చైన్ అనమాట. విత్ జపాన్ బాల్స్ అండ్ నక్షి బాల్స్తో కస్టమైజ్ చేసింది. మీకు విత్ ఇయర్ రింగ్స్ కావాలంటే 1100 పడతాయి. వితౌట్ ఇయర్ రింగ్స్ కావాలంటే మీకు 950 రూపీస్ పడుతుంది అనమాట కాస్ట్. సో చాలా బాగుంది. అండ్ రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటుందండి. ఇవి రియల్గా బ్లాక్ డైమండ్స్ అనమాట. మీరు ఈ డైమండ్స్ని గోల్డ్లో అయినా కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ ఇంకా సింపుల్గా 2 లైన్స్లో మీకు 6 mm సొరెక్సీస్తో కస్టమైజ్ చేసింది. ఇది కూడా మీకు 2 స్టెప్స్ వస్తాయి. అండ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఇలా ఇచ్చేసారనమాట. లెంత్ వచ్చేసి మీకు 24 ఇంచెస్ వరకు ఉంటాయి. అండ్ 24 ఇంచెస్కి ఎండ్ అనమాట. అండ్ సింపుల్గా స్టడ్స్ అయితే వచ్చేసాయి అనమాట. అండ్ ఇవి వచ్చేసి విక్టోరియన్ పెండెంట్ సెట్ అండి, మీకు విత్ ఇయర్ రింగ్స్ అనమాట. అండ్ ఇది వచ్చేసి చోకర్ అనమాట. 1299, 1299కి చోకర్ అనమాట. ఇందులో మీకు కలర్స్ అయితే ఉన్నాయి. మొత్తం కూడా మీకు పొటాషియం స్టోన్ వచ్చి ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి 1150 రూపీస్కి అంకట్ స్టోన్ చోకర్. ఇది కూడా చాలా బాగున్నాయి. లెహంగాస్ పైన కానివ్వండి, శారీస్ మీద కానివ్వండి బాగుంటాయి. నైట్ ఫంక్షన్స్కి పెట్టుకున్నారంటే చాలా గ్రాండ్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్ 2 కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి, గుట్టపూసల నెక్లెస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి సింపుల్ నెక్లెస్ అండి, ఓన్లీ 600 రూపీస్ అనమాట విత్ ఇయర్ రింగ్స్.
అండ్ న్యూ లాంచ్ వచ్చేసి మీకు నవరత్నాల్లో మనం ఎప్పుడు హారం ఎప్పుడు చూడలేదు. మామూలుగా అయితే మనం నెక్లెస్, బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ ఇలా చూస్తాము. బట్ ఫస్ట్ టైం లాంచ్ అయింది 2 స్టెప్స్లో నవరత్న హారం అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు డెలికేటెడ్ చైన్తో బ్యూటిఫుల్ జడావు కుందన్లో కస్టమైజ్ చేసిందనమాట. మీకు సైడ్కి వచ్చేసి డ్రాప్ షేప్లో జడావు కుందన్స్ వస్తాయి. మిడిల్కి వచ్చేసి మనకి ఇలా పికాక్ డిజైన్లో పెండెంట్ అయితే వచ్చిందనమాట. నెక్కు చాలా గ్రాండ్గా ఉంటుంది నెక్ పెట్టుకున్నప్పుడు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ హారం వచ్చేసి ఇవన్నీ కూడా కొరల్స్ బీడ్స్ వస్తాయి. అండ్ పెండెంట్ వచ్చేసి మోజనైట్ స్టోన్ అండ్ కార్వింగ్ స్టోన్తో వస్తుందన్నమాట. దీనిపైనకి మ్యాచింగ్ స్టడ్స్ అయితే ఇచ్చేసారు. అండ్ స్టడ్స్ కూడా ఏజ్తో లిమిట్ లేకుండా పెద్దవాళ్ళైనా చిన్న నార్మల్ విత్ వాళ్ళైనా పెట్టుకోవచ్చు అనమాట. అంటే మన అమ్మ వాళ్ళైనా పెట్టుకోవచ్చు, మనమన్నా పెట్టుకోవచ్చు అనమాట. అండ్ కొన్ని బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే చూడండి, సైజెస్ అవైలబుల్ ఉన్న సైజెస్ అనేది ఇక్కడ మెన్షన్ చేశాను. మీకు వచ్చేసి ఇది క్లియరెన్స్ సేల్ కింద పెట్టినవి అనమాట. సో లాస్ట్ టైం వేరే బ్యాంగిల్స్ పెట్టాను, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇక్కడ ఏ బాక్స్లో ఏ లైన్లో ఏ ఏ సైజెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి అనేది కూడా నేను పెట్టాను. అండ్ కాస్ట్ కూడా మీకు ఒక్కొక్క బాక్స్ డిఫరెంట్ డిఫరెంట్గా పడుతుంది. అండ్ ఒక్కొక్క బాక్స్లో మీకు 15 పేర్స్ బ్యాంగిల్స్ నుంచి 20 పేర్ వరకు ఉన్నాయన్నమాట. అన్నీ కూడా మీకు మైక్రో గోల్డ్ ప్లేటెడ్, డైలీ వేర్కి చాలా బాగుంటాయండి. లుక్ కూడా మీకు రియల్ గోల్డ్ బ్యాంగిల్స్ లాగానే ఉంటాయి. ఇంకా ఇందులో సైజెస్ అనేది అందులో కొన్ని సైజెస్, ఇందులో కొన్ని సైజెస్ అయితే మిగిలిపోయాయి అనమాట. ఆ మిగిలిపోయినవి వచ్చేసి ఒక బాక్స్ లాగా ఇలా పెట్టేసి క్లియరెన్స్ సేల్ కింద అయితే పెట్టేశారు. అండ్ ఎవరు కూడా నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఇవి లాస్ట్ టైం కూడా నాకు చాలామంది అడిగారనమాట. సో లేట్ చేయొద్దు, మీకు కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సింపుల్ డైలీ వేర్ బ్యాంగిల్స్. ఇప్పుడు నేను బ్యాంగిల్స్ అవి చూపించాను కదా, సో ఇలాంటి బ్యాంగిల్స్ ఆ బాక్స్లో కూడా ఉన్నాయి. నార్మల్గా ఈ టైప్లో అయితే మనకు 350 రూపీస్ పడతాయి అనమాట. 350 ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తాయి. సెట్కి వచ్చేసి మీకు 4 బ్యాంగిల్స్ వస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి చూడండి. సింపుల్ బ్యాంగిల్స్ అండి, డైలీ వేర్ బ్యాంగిల్స్ అని అనమాట. రెగ్యులర్గా మీరు 6 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు రెగ్యులర్గా వేర్ చేసుకోవచ్చు. బ్లాక్ అవ్వడం, కలర్ షేడ్ అవ్వడం ఏమీ కాదనమాట. ఈవెన్ హాట్ వాటర్, సోప్స్ తగిలినా కూడా నో ప్రాబ్లం, ఏం కాదనమాట. గోల్డ్ బ్యాంగిల్ ఎలా యూజ్ చేస్తారో రఫ్ అండ్ టఫ్గా అలాగనే వేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి chains and pendant with earrings అండి. మీకు స్టోన్ పైన ఇలా కార్వింగ్ వచ్చిందనమాట. పికాక్ డిజైన్ ఇలా కార్వింగ్ వచ్చిందనమాట. చైన్ కూడా మీకు చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్లో ఉన్న చైన్ అయితే ఇవి, ఇలాంటి టైప్స్ చైన్స్ అయితే ఇప్పుడు ప్రజెంట్ చాలా ట్రెండ్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు తులీప్స్ నెక్లెస్ అనమాట. 599, చాలా చాలా బాగుంటుంది. సారీ 499, 599 కాదు 499. అండ్ విత్ ఇయర్ రింగ్స్ అండి. లాస్ట్ టైం మనం వేరే చైన్స్తో పెట్టాము, ఇప్పుడైతే మనకు డెలికేట్ చైన్తో అయితే వచ్చేసింది అనమాట. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అయితే మీకు కుందన్, సారీ ఏమంటారు ఇవి వచ్చేసి విక్టోరియన్ పాలిష్లో వస్తుంది, అంకట్ స్టోన్స్ అనమాట. Victorian polish with uncut stones, beautiful set అనమాట. అండ్ ఇది మోజనెట్ నెక్లెస్ అండి, మోజనెట్ స్టోన్ మన మోజనెట్ స్టోన్ చాలా బాగుంటుంది. అండ్ మీకు ఇలా మామిడి పిందెల్లాగా డిజైన్ అనమాట, without god motive. God motifs అనేది ఏమీ లేవు చూసుకోండి. విత్ మెహందీ పాలిష్ అనేది వస్తుంది అనమాట. ఇంకొక బ్యూటిఫుల్ చోకర్ అండి, ఇది నెక్లెస్ కంటి టైప్ ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంది. అండ్ క్యూట్ జుమ్కాస్ అయితే ఇచ్చేసారు దీనికి. అండ్ నెక్లెస్ కూడా మీకు పికాక్ డిజైన్ ఉంటుంది, గోల్డ్ మోటివ్స్ అనేది ఏమి ఉండవు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక 680 రూపీస్, ఓన్లీ 680 660 రూపీస్, సారీ 680 కూడా కాదు, 660 రూపీస్ మాత్రమే. అండ్ మొత్తం కూడా మీకు ఇలా బ్యూటిఫుల్ చోకర్ మైక్రో గోల్డ్ పెట్లో వస్తుంది. 2 కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ రియల్ పిక్ కూడా నేను ఇక్కడ చూపిస్తున్నా చూడండి. కిడ్స్ పెట్టొచ్చు, మనమన్నా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. మ్యాట్ ఫినిషింగ్లో 499కి బ్యూటిఫుల్ you షేప్లో హారం అనమాట, కాసు హారము. అమ్మవారి ఐడల్తో ఉంటుంది అనమాట, లక్ష్మీదేవి అమ్మవారి కాసులతో వస్తుంది. చాలా బాగుంటుందండి హారం. అండ్ చాలా బెస్ట్ ప్రైస్కే ఉందన్నమాట. ఇంకొక బ్యూటిఫుల్ చైన్ అండి, కొరల్స్ అండ్ కెంపు పెండెంట్ అయితే వస్తుందన్నమాట. సింపుల్కి రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటుంది. ఆఫీస్ ఉమెన్కి, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి సింపుల్గా రెడీ అవ్వాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట. అండ్ న్యూ లాంచ్ 750 రూపీస్కి ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ చూడండి, చాలా బాగుంది. అండ్ ఫ్రాక్స్ మీదకి, శారీస్ మీదకి కూడా చాలా బాగుంటుంది అనమాట. కిడ్స్కి పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అని చెప్పాను కదండి, సో గిఫ్ట్ ఐటమ్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది. ఈ 2 బౌల్స్ వచ్చేసి మీకు విత్ గిఫ్ట్ బాక్స్తో సహా మీకు 499 అనమాట. అండ్ సింగిల్ బాక్స్ కావాలి అనుకుంటే 399 మీకు విత్ బాక్స్, గిఫ్ట్ బాక్స్తో వస్తుంది. అండ్ ఇది నేనేమి ఇప్పుడు ఫస్ట్ టైం పెట్టట్లేదు, నేను మొన్న చాలా ఒక 2 మంత్స్ బ్యాక్ కూడా పెట్టాను, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అండ్ ఎవరికి ఇప్పుడు మ్యారేజ్ సీజన్స్ కదండి, సో అందుకే మళ్ళీ ఒకసారి అప్డేట్ చేద్దామని అయితే పెడుతున్నాను అనమాట. సో ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి దీపం అనమాట. ఇంకొక బ్యూటిఫుల్ సెట్ వచ్చేసి ఇది కూడా మీకు పూజా థాల్ అండి, పూజా ప్లేట్ అనమాట. 1650 రూపీస్ అయితే పడుతుంది అనమాట. మొత్తం మీకు ప్యాకింగ్ అనేది ఇలా వస్తుంది. మీకు ప్యాకింగ్ అనేది ఇంత క్యూట్గా ప్యాక్ చేసి పంపిస్తాం. మీరు ఏమి మరీ సపరేట్గా ప్యాకింగ్ కోసం ఏమీ కష్టపడాల్సిన అవసరం లేదు, మీకు మేమే ప్యాకింగ్ చేసి అయితే పంపిస్తాం అనమాట. ఇంకొక బ్యూటిఫుల్ సెట్స్ అండి. ఇవి ఏమిందో లాంగ్లో లాంగ్ ఉన్నాయి, హారం కావాలంటే హారం, షార్ట్ కావాలంటే షార్ట్ ఇలా తీసుకోవచ్చు. అన్నీ కూడా మీకు ప్రీమియం మ్యాట్ అండ్ నక్షి వస్తాయన్నమాట. సో కొన్ని గాడ్ మోటివ్తో కూడా ఉన్నాయి, కొన్ని వితౌట్ గాడ్ మోటివ్తో కూడా ఉన్నాయన్నమాట. అన్నిటికీ ఇందులో ఏదైనా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు అయితే మీరు పెట్టండి. నేను నెంబర్ కూడా ఒకసారి చెప్తాను, 9347562261కి ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇవి వచ్చేసి ముత్యాల హారాలు అండి. సింగిల్గా కావాలంటే సింగిల్ కాస్ట్ నేను మెన్షన్ చేయలేదు ఇక్కడ, కొన్నిటికి ప్రైస్ అయితే మిస్ అయింది. మీకు ఏదైనా ప్రైస్ కావాలంటే పర్సనల్గా పింక్ చేయండి, సెండ్ చేస్తాను. అండ్ ఇక్కడ నుంచి అన్నిటికీ ప్రైజెస్ అయితే మెన్షన్ చేశాను. 599కి సింపుల్ 2 లైన్స్లో మైక్రో గోల్డ్ పెట్లో చైన్ వస్తుందన్నమాట. ఇది కూడా మీకు రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటుందండి. మీకు ఇలా పంప్కిన్ షేప్లో అయితే ఇలా ఇచ్చేసారు.
చూడండి, పంకిన్ షేప్లో ఇలా వస్తుంది. మిడిల్కి వచ్చేసి మీకు సీజర్ బీడ్ అనేది వస్తుంది అనమాట. ఒక బాల్ వస్తుంది, ఆ బాల్లో మొత్తం కూడా సీజర్ ఫిక్స్ అయి ఉంటాయి. మీకు ఇందులో 3 కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇలా డ్రాప్ షేప్ బీడ్ వచ్చి మీకు ఇలా రూబీ బీడ్తో ఉన్నాయన్నమాట. త్రీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ చాలా బాగుంటుందండి, రెగ్యులర్ వరకు చాలా బాగుంటుంది. ఒక తాళి చైన్ వేసుకొని సింపుల్గా చైన్ వేర్ చేసినా కూడా చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగుంటుంది అనమాట. అండ్ ఆఫీస్ ఉమెన్కి అయితే ఇంకా చెప్పాల్సిన పనే లేదు, రెగ్యులర్గా వాళ్ళకి ఏదో ఒక సెట్ ఇంకొక సెట్ వేర్ చేయడానికి కావాలన్నమాట. చాలా బాగుంటుంది అనమాట. అండ్ బ్లాక్ బీడ్ చైన్ అండి, ప్రీమియం కట్టుతీగతో కస్టమైజ్ చేసింది అనమాట. మీకు ఇందులో రూబీలో ఎమరాల్డ్ స్టోన్తో అయితే అవైలబుల్గా ఉన్నాయి with ear rings. And ear రింగ్స్కి వచ్చేసి కింద వచ్చేసి మీకు చిన్న ఒక స్వెరక్సీ పర్ల్ అనేది ఇలా డ్రాప్ లాగా హ్యాంగింగ్ లాగా ఇచ్చేసారనమాట. అండ్ కొరల్స్ అండ్ పోల్కీలో కస్టమైజ్ చేసింది. లాస్ట్ టైం నేను ఇందులో డ్రాప్ షేప్లో తీసుకొచ్చాను ప్రీవియస్ వీడియోస్ 2 days back. ఇప్పుడు విత్ జుమ్కాస్తో సహా అయితే పెట్టానమాట. ఇది చూడండి, బ్లాక్ డైమండ్స్తో కస్టమైజ్ చేసిందనమాట. 16 to 17 inches ఉంటుంది. అండ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా కావాలి అడుగుతారు కదా మన వాళ్ళు, సో మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా అయితే పెట్టేశాను అనమాట. ఇవి వచ్చేసి మీకు రూబీస్ అండి. సో రూబీ బీడ్ అండ్ స్వరక్సీలో కస్టమైజ్ చేసింది చైన్. ఇది వచ్చేసి 18 ఇంచెస్ అయితే ఉంటుంది. అండ్ దీనికి కూడా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చేసారండి. చాలా చాలా బాగుంది అండ్ చాలా బ్యూటిఫుల్ సెట్ అని చెప్పొచ్చు. అండ్ కెంపు నెక్లెస్ అండి. సో కెంపు నెక్లెస్ 1450 రూపీస్ అండి, ఓన్లీ 1450 రూపీస్. కెంపు అండ్ వైట్ స్టోన్ కాంబినేషన్లో వస్తుంది. ఈ కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది అనమాట. సో ఈ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ పెట్టినా కూడా ఈ కెంపు స్టోన్ అనేది ఇంకా ట్రెండ్ అవుతూనే ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి, డైమండ్ రిప్లికా ఇయర్ రింగ్స్ 599 అనమాట. సో రియల్గా డైమండ్స్ లాగానే ఉంటాయి. ఈ ఎమరాల్డ్ స్టోన్ ఉంది చూడండి, చాలా గ్రాండ్గా ఉంటుంది అనమాట ఇయర్కి పెట్టుకున్నప్పుడు. ఇంకొక బ్యూటిఫుల్ సెట్ వచ్చేసి ఇది మెహందీ పాలిష్ నెక్లెస్ అండి, 2399 అనమాట. ఇదంతా కూడా రూబీ స్టోన్ వస్తుంది. అండ్ కింద వచ్చేసి ఎమరాల్డ్స్ని హ్యాంగింగ్ లాగా ఇచ్చేసారు, రైస్ పర్ల్స్ అండ్ ఎమరాల్డ్స్ని హ్యాంగింగ్ లాగా అయితే ఇచ్చేసారు. అండ్ బయట వెనకాల కూడా అడ్జస్టబుల్ లింక్స్ అయితే చాలానే ఉన్నాయి. సో బ్రాడ్ నెక్ ఉన్న వాళ్ళకన్నా ఈజీగా వచ్చేస్తుంది. అండ్ రూబీస్ కూడా చాలా షైనీగా ఉన్నాయి చూడండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి, ఇది కూడా మీకు ఇది కూడా వచ్చేసి మెహందీ పాలిష్లో వస్తుందన్నమాట. లక్ష్మీదేవి అమ్మవారి మోటివ్తో అయితే వస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా ఒకసారి చూసుకోండి. స్టోన్ క్వాలిటీ కూడా చాలా బెస్ట్ ఉంటుందన్నమాట. సో చాలా చాలా బాగున్నాయి. అండ్ కింద చాలా యూనిక్ కలర్స్లో మీకు మోనాలిసా బీడ్స్ అనేది ఇలా హ్యాంగింగ్స్ లాగా ఇచ్చారు, Mona Lisa beads and rice పర్ల్స్ని. ఇంకొక బ్యూటిఫుల్ విక్టోరియన్ హారం అన్నమాట. స్టోన్ అంతా కూడా మీకు మోజనైట్ స్టోన్స్ అండి, మోజనైట్ స్టోన్స్ అండ్ హ్యాంగింగ్స్కి వచ్చేసి లావెండర్ బీడ్స్ని అయితే, లావెండర్ మోనాలిసా బీడ్స్ని అయితే ఇలా హ్యాంగింగ్స్ లాగా ఇచ్చేసారు విత్ రైస్ పర్ల్స్తో సహా. లెంత్ వచ్చేసి మీకు 26 ఇంచెస్ వరకు ఉంటుంది. అండ్ లెంత్ మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు, లింక్స్ బాగానే ఉన్నాయి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ సెట్ వచ్చేసి మీకు బ్యూటిఫుల్ సెట్ వచ్చేసి కంటె చైన్ అండి. కంటె chain with pendant ear rings అనమాట. ఇవి వచ్చేసి మీకు moissanite stone with Russian bead కాంబినేషన్లో వస్తుందన్నమాట. అండ్ ఇంకొక బ్యాంగిల్స్ అండి. సెట్కి వచ్చేసి 2 బ్యాంగిల్స్ అనమాట. 699. మీకు డైమండ్ గోల్డెన్ డైమండ్ రిప్లికా అనమాట. మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాము గోల్డ్లో డైమండ్లో ఈ డిజైన్ అనేది మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాము. చాలా చాలా బాగుంటుంది. And black bead chain with pendant ఇలా వస్తుంది, అటాచబుల్ డిటాచబుల్ కాదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు సీజర్ బీడ్లో చైన్ అనమాట. So simple bead chain necklace, rice pearls ఇచ్చేసి కింద ఇలా సీజర్ బీడ్స్ అనేది గుట్టపూసల్లాగా ఇచ్చారు. అండ్ ఇందులో మీకు బ్లాక్ డైమండ్స్తో కూడా ఉన్నాయన్నమాట. స్పిన్నర్ బీడ్స్ అండి. సో స్పిన్నర్ బీడ్స్ చాలా చాలా బాగుంటాయి అండ్ చాలా షైనీగా ఉంటాయి అన్నమాట. ఇందులో మీకు బ్లాక్ డైమండ్స్తో కావాలన్నా బ్లాక్ డైమండ్స్లో కూడా ఉన్నాయి. టోటల్గా మనకు ఇందులో 3 కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూసుకోండి, ఇది బ్లాక్ డైమండ్స్లో వస్తుంది. లెంత్ వచ్చేసి 16 to 17 inches అయితే ఉంటుందన్నమాట. మనం పెట్టుకోవచ్చు అలా లెంత్, నెక్ టైట్ అయితే ఉంటుందన్నమాట. బ్యాక్ లింక్స్ కూడా ఉన్నాయి, మీకు మీరు పెట్టుకోవచ్చు చాలా ఈజీగా. సో చాలా గ్రాండ్గా ఉంటుంది, రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటుంది అనమాట. మైక్రో గోల్డ్ ప్లేటెడ్తో చైన్ అయితే వస్తుందన్నమాట. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుందండి. సో మనకి ఇప్పుడు ఈ టైప్లో కూడా చాలా ట్రెండ్లో ఉన్నాయి. నెక్స్ట్ మనకు రైస్ పర్ల్లో అవైలబుల్గా ఉన్నాయి. వైట్లో మొత్తం కూడా ఇక్కడ గుట్టపూసలు అనేది వచ్చేసి మనకు ఓన్లీ రైస్ పర్ల్స్ని ఇచ్చేసారనమాట. ఓన్లీ రైస్ పర్ల్స్ని అయితే ఇచ్చేసారు. ఇంకొక బ్యూటిఫుల్ సెట్ చూపిస్తానండి నెక్లెస్. ఇది వచ్చేసి మొత్తం కూడా మనకు పోల్కి మోజనైట్ స్టోన్ అనమాట. మొత్తం పోల్కి స్టోన్ అండి. సో మల్టీ కలర్స్తో అయితే వచ్చేసారు. కింద వచ్చేసి మీకు pumpkin beads with corals hangings లాగా వచ్చేసాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు బ్యూటిఫుల్ విక్టోరియన్ పెండెంట్స్ అనమాట. ఇలా మీకు జడావు కుందన్స్ కూడా ఇలా ఇచ్చేసారనమాట. మీకు ఇందులో గణేష్ మోటివ్తో ఉంది అండ్ బాలాజీ మోటివ్తో కూడా ఉందన్నమాట. గాడ్ మోటివ్స్తో అయితే 2 గాడ్ మోటివ్స్తో అయితే చైన్స్ అయితే ఉన్నాయి. డెలికేటెడ్ చైన్ అండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ప్రైస్ కూడా వచ్చేసి మనకు విత్ ఇయర్ రింగ్స్తో పాటు కలిపి 899 మాత్రమే, 899 మాత్రమేనండి. ఇంకొక బ్యూటిఫుల్ న్యూ డిజైన్ అయితే చూడండి, 699 అనమాట. మీకు బ్యూటిఫుల్ సీజెడ్ బీడ్స్ అనేది బ్యాంగిల్స్లో ఫిక్స్ చేశారు. ఎంత బాగుందంటే రూబీ బ్యాంగిల్స్ అని చెప్పొచ్చండి. రియల్గా రూబీ బ్యాంగిల్సే, రూబీ బ్యాంగిల్స్ అనమాట. చాలా చాలా బాగుంటాయి అనమాట. మీకు ఏదైనా రూబీ నెక్లెస్ ఉంటే కూడా మ్యాచింగ్కి చాలా పర్ఫెక్ట్ మ్యాచింగ్ అని చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ మీకు నవరత్న బ్యాంగిల్స్ విత్ లక్ష్మీదేవి అమ్మవారి మోటివ్తో వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ చోకర్ అయితే చూడండి, బ్రైడల్ చోకర్ అనమాట. 2250 రూపీస్ అనమాట. సో చాలా చాలా బాగుంటుంది మీకు.
నక్షి మీకు యాంటిక్ గోల్డ్ యాంటిక్ పాలిషింగ్లో వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. అండ్ మ్యాచింగ్ జుమ్కాస్ అయితే ఇలా ఇచ్చేసారు. అండ్ ఇది వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారి ఐడీలు ఇంకా రోజ్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ నైట్ ఫంక్షన్స్కి వచ్చేసి బ్యూటిఫుల్ చోకర్ అండి, 2300 అనమాట. Diamond replica necklace and white stone green stone కాంబినేషన్లో అయితే చాలా చాలా బాగుందన్నమాట. ఇంకొక బ్యూటిఫుల్ సింపుల్ చోకర్ అండి, ఓన్లీ 550 రూపీస్ మాత్రమే, మైక్రో గోల్డ్ ప్లేటెడ్తో అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పట్టీలు అండి. మన ఛానల్లో చాలామంది పట్టీస్ అయితే అడుగుతున్నారనమాట. ఈ వీడియోలో 2 మోడల్స్ అయితే చూపిస్తాను. ఇవి వచ్చేసి 499. ఇంకొకటి వచ్చేసి మీకు జడావు కుందన్స్తో వస్తుందన్నమాట. ఇది వచ్చేసి 599. ఒకటి 499, ఒకటి వచ్చేసి 599 అనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా 2 టైప్స్ అయితే ఉన్నాయన్నమాట. రెగ్యులర్ వేర్కి చాలా బాగా వేర్ వస్తాయన్నమాట. మీరు బ్లాక్ అవ్వడం అలా ఏముండదు అనమాట. Victorian pendant with ear rings అండి, 750 రూపీస్ సెట్, టోటల్ సెట్ అంతా విత్ ఇయర్ రింగ్స్తో సహా మీకు. లేదు మాకు ఇందులో ఏదైనా సీజర్ బీడ్స్ కావాలంటే దీంట్లో సీజర్ బీడ్స్ అయితే పర్ఫెక్ట్గా మ్యాచింగ్ అనమాట. సో సీజర్ బీడ్తో సహా కావాలంటే కూడా నాకు పర్సనల్గా పింక్ చేయండి, నేను సెండ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. సో ఈ నెక్లెస్ వచ్చేసి చాలా చాలా క్యూట్గా ఉందన్నమాట. అండ్ ఇది నిన్నటి వీడియోలో పెట్టానండి, నిన్నటి వీడియోలో మొన్నటి వీడియోలో ప్రైజ్ బై మిస్టేక్గా సెండ్ చేశానండి. సో ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి ఇప్పుడు నేను పెట్టిన ప్రైస్ అనమాట. ఈ 2 సెట్స్కి సేమ్ ప్రైజే ఉంటుంది. అండ్ ప్రైజెస్ విషయానికి వచ్చేసరికి ప్రైజెస్ అనేది మళ్ళీ నన్ను అడుగుతున్నారనమాట. సో అన్నిటికీ ప్రైజెస్ అనేది మెన్షన్ చేస్తున్నాను, ప్లీజ్ చెక్ చేసుకోండి. కొంత ఒక సెకండ్స్, ఒక 2 సెకండ్స్ 3 సెకండ్స్ అలా ఉండి ప్రైస్ అనేది వెళ్ళిపోతుంది అనమాట వీడియో మూవ్ అయ్యే కొద్దీ. సో అది ప్రైస్ కనిపిస్తూ ఉన్నా కూడా మీకు పిక్ అంతగా క్లారిటీ ఉండదేమో అని చెప్పేసి నేను జస్ట్ అలా పెట్టేసి ప్రైస్ అనేది తీస్తున్నాను. అన్నిటికీ ప్రైజెస్ అనేది మెన్షన్ చేస్తున్నాను. సో మీకు ఏదైనా ప్రైజ్ కనపడలేదంటే నాకు పిక్ అండ్ ఆ వీడియో లింక్ నాకు సెండ్ చేయండి. నేను ప్రైజ్ మీకు చెప్పాలంటే కూడా నేను ఆ వీడియోలో చూసే నేను మీకు ప్రైజ్ అనేది చెప్తాను. లేదంటే నేను నార్మల్గా ఇప్పుడు నా గ్రూప్లో పెట్టినవి వెతికానంటే నా కళ్ళు పోతున్నాయండి, నిజంగా చెప్తున్నాను. ప్రైజు ఒక్క జ్యువెలరీ రెండు పిక్స్ అయితే గుర్తుపెట్టుకోవచ్చు. బట్ మన వీడియో ఛానల్స్లో మీరు చూడొచ్చు, ఒక్కొక్క వీడియోలో మీకు మినిమం ఒక 50 వరకు, ఆల్మోస్ట్ 50 వరకు డిజైన్స్ అనేది ఒకటే వీడియోలో చూపిస్తాను. సో అన్నిటి ప్రైస్ అనేది నేను గుర్తుపెట్టుకోవడం అంటే చాలా చాలా కష్టం అనమాట. సో మీకు ఏదైనా ప్రైస్ ఒకవేళ కనిపించకపోయినా కూడా నాకు ఆ పిక్ స్క్రీన్ షాట్ అండ్ ఏ వీడియోలో చూసారో ఆ వీడియో లింక్ అనేది సెండ్ చేయండి. మీకు కనిపించకపోయినా నేను వెతికి పెడతాను. సో గ్రూప్స్ అయితే వెతకడం అంటే డేటా కూడా ఉండదు అంత డేటా. సో ఇంకొకటి, ఏదైనా జ్యువెలరీ మీరు అవైలబిలిటీ అడిగేటప్పుడు 1 మంత్ మాత్రమే అడగండి. ఎక్కువ మళ్ళీ 1.5 మంత్ 2 మంత్స్వి అలా జ్యువెలరీస్ అయితే వాటి ప్రైజెస్ అయితే అడగకండి, ఎందుకంటే ఆల్మోస్ట్ అవన్నీ సోల్డ్ అయిపోతాయి.
అందుకని చెప్తున్నాను. సో ఏదైనా మీరు ప్రైజెస్ కానీ లేదంటే మీరు ఆర్డర్ పెట్టుకోవాలంటే జస్ట్ ఈ రీసెంట్గా ఈ మంత్లో మాత్రమే, 1 మంత్ మా అయితే కొన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి 1.5 మంత్ అయినా కూడా. అడిగేటప్పుడు మాత్రం ఒక విత్ ప్రైస్తో ఉంటే మాత్రం, ఓల్డ్ పోస్టర్స్ అయినా విత్ ప్రైస్ ఉంటే మాత్రం అవైలబిలిటీ అడగండి, ఉంటే ఆర్డర్ కన్ఫర్మ్ చేద్దాము. అండ్ బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, చాలా చాలా బాగుంది. ఇందులో హారం వచ్చింది, నెక్లెస్ కూడా ఉంది, జుమ్కాస్ చాలా బాగున్నాయి. అండ్ ఇవన్నీ కూడా న్యూ డిజైన్సేనండి. సో లుక్ కూడా మీకు ఎలా ఉంటుందంటే రియల్గా గోల్డ్, మనకు గోల్డ్లో కూడా ఎంత బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే దొరకవండి, అంత బాగున్నాయి అనమాట, అంత యూనిక్ డిజైన్స్ అనమాట. మీరు చూసుకోండి, మీరు గోల్డ్లో అయినా ఇంత మంచి డిజైన్స్ మనకు దొరుకుతాయా అసలు. ఈ బ్యూటిఫుల్ సెట్ చూడండి, దీన్ని ఎవరండి గోల్డ్ కాదనేది, అసలు రియల్గా గోల్డ్ లాగానే ఉంది. మొత్తం కూడా మీకు పికాక్ డిజైన్ వచ్చేసి మనకు లక్ష్మీదేవి అమ్మవారు ఇలా ఇచ్చేసారు. అండ్ జుమ్కాస్ కూడా, జుమ్కాస్ చూడండి, రియల్ గోల్డ్ అంటే గోల్డ్ లాగానే ఉన్నాయి అనమాట. జుమ్కాస్ కూడా మనకు పైన టాప్కి వచ్చేసి అమ్మవారి మోటివ్ అయితే ఇచ్చేసారు. జుమ్కాస్ కూడా చాలా బిగ్ సైజ్, అసలు మనకు గోల్డ్లో కూడా మన షాప్స్, చాలా షాప్స్ దొరికినా కూడా ఇన్ని డిజైన్స్ అయితే దొరకవు అనమాట. ఇంకొక బ్యూటిఫుల్ హారం అండి. సో వెడ్డింగ్ జ్యువెలరీకి ఎవరైనా చూస్తుంటే వెడ్డింగ్ కన్నా ఈ హారం, ఈ బ్రైడల్ హారం చాలా బాగుంటుంది. అండ్ దీని మీదకి మ్యాచింగ్ అయితే జుమ్కాసే ఇచ్చేసారనమాట. సో ఆల్మోస్ట్ అన్నిటి మీద జుమ్కాస్ అనేది పర్ఫెక్ట్గా మ్యాచింగ్ అవుతున్నాయి. అండ్ కంటిలో మీకు బ్యూటిఫుల్ నెక్లెస్ అనమాట. ఇది కూడా మీకు గోల్డ్కి ఏమాత్రం తీసిపోదు. ఇందులో మీకు టూ టైప్స్ ఉన్నాయన్నమాట. డిజైన్ సేమే, బట్ కింద వచ్చేసరికి మీకు బీడ్స్ అనేది చేంజ్ అవుతున్నాయి. ఇక్కడ మీకు గుట్టపూసల్లాగా బీడ్స్ ఇచ్చేసారు. అండ్ ఇంకొకటి వచ్చేసి మీకు ఇలా స్ట్రాబెర్రీ ఎమరాల్డ్స్ అయితే ఇలా ఇచ్చేసారనమాట. సో స్టోన్ అంతా కూడా మీకు హ్యాండ్మేడ్ వస్తుంది, మొత్తం కెంపు స్టోనేనండి. అండ్ 1950కి అల్టిమేట్ సెట్ అండి, అసలు మామూలుగా ఉంటుంది సెట్. చౌకర్ లాగా పెట్టుకోవచ్చు అనమాట. మొత్తం కింద కూడా అమ్మవారు కాసులు అయితే ఇచ్చేసారు, చాలా చాలా గ్రాండ్గా ఉంటుంది. మొత్తం పీకాక్ డిజైన్ కాసులు కాంబినేషన్లో అయితే వస్తుంది. అండ్ ఇది రీస్టాక్ అయిందండి ఈ సెట్కి, చాలామంది అయితే అడిగారనమాట. కెంపు హారం అండి. సో 3300 రూపీస్ విత్ ఇయర్ రింగ్స్. ఇది చాలా ఇప్పుడు నేను ఇది థర్డ్ టైం పెట్టడము, బట్ చాలా పెట్టిన విత్ ఇన్ 1 డేకి సోల్డ్ అయిపోయిన ఏదైనా ఐటమ్ అంటే విత్ ఇన్ 1 డే, కొన్ని 1 అవర్ కూడా అయిపోతాయి. బట్ ఇంత బ్రైడల్ సెట్ కూడా ఇష్టపడే వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉంటారు. బట్ తొందరగా 1 డేలోనే అయిపోయింది. చిన్న చిన్న ఐటమ్స్ అయితే ఏముంది, 10 మినిట్స్ కూడా సోల్డ్ అయిపోతాయి. బట్ పెద్ద ఐటమ్స్ పెట్టిన 1 డేకి సోల్డ్ అంటే అది పెద్ద విషయమే చెప్పాలంటే. ఆ కెంపు హారం మాత్రం ఇది నేను థర్డ్ టైం అప్డేట్ చేశాను, మళ్ళీ రీస్టాక్ అయిందనమాట. అండ్ ఇది కూడా మీకు కెంపులో నక్షి పాలిష్లో వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. నక్షిలో గోల్డ్ పాలిషింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ ఈ యూ షేప్లో హారం అండి, గాడ్ మోటివ్స్ అనేది ఏమీ లేదు, మీకు ఓన్లీ ఎమ్రాయిల్డ్ వస్తుందన్నమాట. ఎమ్రాయిల్డ్లో మీకు కెంపు స్టోన్ అయితే వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. అండ్ విక్టోరియన్ నెక్లెస్, గాడ్ మోటివ్స్ అనేది ఏమీ లేవు. ఇందులో మీకు బీడ్స్లో కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. పికాక్ డిజైన్ ఉంటుంది మొత్తం నెక్లెస్ మొత్తం కూడా విత్ అంకట్ స్టోన్స్ అనమాట. నెక్లెస్ మొత్తం వచ్చిన స్టోన్స్ వచ్చేసి మీకు అంకట్ స్టోన్స్ వస్తాయన్నమాట. సో ఇవి కూడా ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఈ టైప్ ఆఫ్ నెక్లెస్లు కూడా చాలా ట్రెండ్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్, ఇది కూడా జీజే పాలిషింగ్లో 2 సెట్స్ అయితే ఉన్నాయన్నమాట మనకు. గ్రీన్లో పింక్లో అయితే జుమ్కాస్ వచ్చేసాయి దీనికైతే. ఇంకొక బ్యూటిఫుల్ క్యూట్ నెక్లెస్ అండి, చిన్న ఫంక్షన్స్కి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా వచ్చేసి మీకు ఓన్లీ 499 అనమాట. 1 గ్రామ్ గోల్డ్లో వస్తుంది, మైక్రో గోల్డ్ ప్లేటింగ్తో వస్తుంది అనమాట. చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇది కూడా సీజర్ క్వాలిటీ కూడా మీకు ఇక్కడ చూసుకోండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ ఇది కూడా, ఇది వచ్చేసి ఓన్లీ 599, ఓన్లీ 599, 1 గ్రామ్లో వస్తుంది. ఇది కూడా మీకు చాలా బాగుంటుందండి. బెస్ట్ క్వాలిటీనే మనం పెడతామన్నమాట. సో ప్లీజ్ అండి, ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకున్న వాళ్ళైతే ఇంకా ట్రాక్స్ సెండ్ చేయకపోతే నాకు పర్సనల్గా ట్రాక్స్ అడగండి. ఒకవేళ రోజుకు ఒక్కసారైనా పెట్టకపోతే ఒక్కసారి గుర్తు చేయండి మళ్ళీ పర్సనల్గా నాకు గుర్తు లేకపోతే. ఈ బ్యూటిఫుల్ చైన్ చూడండి, ఈ టైప్లో నేను మొన్నటి వీడియోలో పెట్టాను. ఈ నెక్లెస్ ఎలా ఉంటుందంటే స్టార్స్ని తెచ్చి మెడలో వేసుకున్నావేమో అన్నట్టు ఉంటుంది అనమాట. నైట్ ఫంక్షన్స్కి వేర్ చేసినప్పుడు చాలా చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ మొన్నటి వీడియోలో కొంచెం సిమిలర్ డిజైన్లో పెట్టాను, అదైతే సోల్డ్ అవుట్ అయింది. ఇప్పుడు మళ్ళీ మనకి ఈ డిజైన్లో అయితే రీస్టాక్ అయిందనమాట. ఇంకొక బ్యూటిఫుల్ అదే చైన్ క్వాలిటీలో మనకు ఇంకొక టైప్ అనమాట, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. సో అవైలబుల్ ఉన్నవి ఇలా మనకు అమ్మవారి మోటివ్తో కావాలంటే అమ్మవారి మోటివ్తో అయినా మనకు అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఈ చైన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి, మనకు రెగ్యులర్గా వేర్ చేసుకోవడానికి చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. సో చాలా ట్రెండ్ అవుతుంది ఇప్పుడు మనకి ఇది. అంత చిన్న చైన్ తయారు చేసిన వాళ్ళకి చెప్పాలి నిజంగా, నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. అంత చిన్న చైన్ నిజంగా చాలా కష్టం అండి. ఇంకొక బ్యూటిఫుల్ కంటె చైన్ అండి, చూడండి ఎంత బాగుందో, విత్ స్టడ్స్ అయితే వచ్చేసాయి. ఇది నవరత్నాల necklace with ear rings bangles అండి. లాస్ట్ టైం నవరత్నాలు ఓన్లీ నెక్లెస్ అయితే పెట్టాను వితౌట్ బ్యాంగిల్స్. ఇప్పుడైతే మనం విత్ బ్యాంగిల్స్ అయితే కాస్ట్ అనేది మెన్షన్ చేశాను, ఓన్లీ 1100, ఓన్లీ 1100. అండ్ కొన్ని జుమ్కా కలెక్షన్ అయితే చూడండి, ఇవన్నీ కూడా మనకు రీస్టాక్ అయిన ఐటమ్స్ అనమాట. ఈ జుమ్కాస్ నేను పెట్టాను. సో మళ్ళీ ఇప్పుడు లాస్ట్ ఒక 2 మంత్స్ అవుతుంది, 3 మంత్స్ అవుతుందిలేండి, అప్పుడు పెట్టాను, మళ్ళీ సోల్డ్ అయిపోయాయి అనమాట. ఇంకా మళ్ళీ అదే పిక్స్ని తెచ్చి చాలామంది అయితే అడుగుతున్నారు, అవన్నీ సోల్డ్ అయిపోయాయి. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయి అనమాట. సో చూడండి, చాలా బాగుంటాయి జుమ్కాస్ కూడా మీకు చాలా రేర్గా దొరుకుతాయి మనకు. బీడ్స్ ఇలా పర్ల్స్ లేకుండా కావాలని చాలామంది అడుగుతూ ఉంటారు. సో అలాంటి ఐటమ్స్ అయితే ఇప్పుడు మళ్ళీ మనకు రీస్టాక్ అయ్యాయి. ఇది చూడండి, మీకు బాల్స్లో చైన్ వస్తుంది, బాల్స్ చైన్ వస్తుంది అనమాట. ఇలా పెండెంట్, ఇవి కూడా చాలా గ్రాండ్గా ఉంటాయండి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. So with ear rings gold లాగానే ఉంటాయండి. మీరు ఇందాక బీడ్స్లో చూసారు కదా, సో మనకు బాల్స్లోకి వచ్చేసరికి గోల్డ్ బాల్స్లో వచ్చేసరికి కెంపు pendant with ear rings 950 rupees అయితే కాస్ట్ పడుతుంది అనమాట. గోల్డ్ లానే ఉంటుందండి, రియల్ గోల్డ్ లానే ఉంటుంది. ఇంకొక రిప్లికా జుమ్కాస్ అయితే చూడండి, ఇవి కూడా రియల్లీ అసలు రియల్లీ గోల్డ్ జుమ్కాస్ లానే ఉంటాయి అన్నమాట. ప్రైస్ కూడా ఎంత అండి, ఓన్లీ 650 రూపీస్ అండి. 650 rupees free shipping. And మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళకి అందరికీ ఫ్రీ షిప్పింగే. అండ్ you షేప్లో కాసు నెక్లెస్ ఇంకొక న్యూ డిజైన్ అనమాట. ఇందులో మీకు నెక్లెస్ కూడా ఉంది. ఇయర్ రింగ్స్ అనేది చిన్నగా ఇచ్చేసారు, దీనికి చిన్నగా ఇచ్చేసారనమాట. సో దీని మీద జుమ్కాస్ ఉంటే మ్యాచింగ్ చేసుకోవచ్చండి. ఇది చూసారా, బ్యూటిఫుల్ మీకు చైన్ అనమాట, డెలికేటెడ్ది. ఇంకొక మీకు కొరల్స్ అండ్ ఇలా వచ్చేసాయి కదా, మీకు కొరల్స్లో కాకుండా ఇంకేదైనా కలర్స్లో కస్టమైజ్ చేయమన్నా కూడా అవైలబుల్ అండి. కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి కస్టమైజ్ చేయడానికి. అండ్ ఇది సిల్వర్లో ఉంది, బ్లాక్ నెక్లెస్ చైన్. ఇది మీకు గోల్డ్లో కూడా అవైలబుల్ అనమాట. మీకు గోల్డ్లో కావాలన్నా సేమ్ కాస్టే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి black bead chain with jhumkas, screw బ్యాక్తో వస్తాయి. చాలా క్యూట్గా ఉన్నాయి జుమ్కాస్ అయితే. మీకు నక్షి బాల్లో మీకు సీజర్స్ అనేది ఇలా ఫిక్స్ వస్తాయి అన్నమాట, పెండెంట్ లాగా ఇచ్చేసారు. And multi colour beads with ear rings అండి. ఇది కూడా చాలా చాలా బాగున్నాయి. అండ్ స్టోన్ బీడ్స్ అనమాట ఇవి, అందుకే మనకు ఈక్వల్గా ఉండవు, ఈక్వల్ షేప్తో అయితే ఉండవు అనమాట. రియల్ మనకు స్టోన్ బీడ్స్ అనమాట. ఇవి వచ్చేసి మీకు ఇది డెలికేటెడ్ 2 స్టెప్స్ చైన్ అండి. మీకు వచ్చేసి జడావు కుందన్ పెండెంట్స్, ఒకటి చిన్నగా వస్తుంది పైకి, ఒకటి పెద్దగా వస్తుంది అనమాట. సో ఇప్పుడు మనకు లాస్ట్ టైం చాలా ప్రైస్ అయితే తక్కువ ఉంది, కానీ ఇప్పుడు చాలా కొంచెం పెరిగిందనమాట. కొంచెం క్వాలిటీ అనేది బెస్ట్ వచ్చింది. సో ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. I hope మీకు కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. మా కలెక్షన్ ఇంకెలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ రేపటి వీడియోలో మంచి మంచి ఇంకా బెస్ట్ డిజైన్స్, మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. అండ్ అంతవరకు చూస్తూ ఉండండి, షార్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇది వచ్చేసి ఓపెనింగ్ వీడియో అండి. ఓపెనింగ్ వీడియో అనేది ఇలానే తీయాలి. మీకు ఐటమ్ మిస్ అయినా కూడా, లేదంటే డ్యామేజ్ వచ్చినా కూడా, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మీరు అన్నీ కూడా ఇలా ఓపెనింగ్ వీడియోలోనే చూపించాలి. ఏదో హడావుడిగా కనిపించినట్టుగా ఓపెనింగ్ వీడియో తీసి మాకు ఈ ఐటమ్ రాలేదు, మాకు ఇక్కడ డ్యామేజ్ వచ్చింది, మేము ఓపెనింగ్ వీడియో తీసేటప్పుడు చూసుకోలేదు అని ఇలా చెప్తే మాత్రం కుదరదు అనమాట. సో యాక్చువల్లీ ఇప్పుడు ఈ ప్యాకింగ్ ఓపెనింగ్ ప్యాకింగ్కి కూడా మ్యామ్ దీంతో పాటు ఇయర్ రింగ్స్ లాస్ట్లో ఇది ఆర్డర్ కన్ఫర్మ్ చేసిన తర్వాత లాస్ట్లో ఇయర్ రింగ్స్ అయితే యాడ్ చేయమని చెప్పారు. సో ఇయర్ రింగ్స్ అయితే అది మిస్ అయిపోయాయి. With only black bead chain వచ్చిందనమాట, విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి దీనికి. అండ్ సపరేట్గా ఇంకొక ఇయర్ రింగ్స్ యాడ్ చేయమన్నారు. సో అది మిస్ అయ్యాయి. అప్పటికి ఇది డిస్పాచ్ అయిపోయిందనమాట. ఇప్పుడు మేము ఇది ఓపెనింగ్ వీడియో పంపించిన తర్వాత మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఆర్డర్లో పంపిస్తామని చెప్పామన్నమాట. సో ఇలాంటివన్నీ మీకు ఇలా ఓపెనింగ్ వీడియో ఉంటేనే పాసిబుల్. Thank you for.